Eluru జిల్లా ఏలూరు నగరంలోని వట్లూరులో ఉన్న సిద్ధార్థ క్వెస్ట్ పాఠశాలలో రాష్ట్ర స్థాయి చెస్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. మొత్తం నూట తొంభై రెండు మంది విద్యార్థులు చెస్ పోటీలో పాల్గొన్నారు. ఈ చెస్ పోటీలో విజేతలైన పది మంది విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధించారని తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు ఆటపాటల ద్వారా క్రమశిక్షణతో పాటు జ్ఞాపక శక్తి, అదేవిధంగా సమాజంలో గౌరవాన్ని పొందుతారని తెలిపారు. చెస్ అకాడమీ డైరెక్టర్ గంజి యోహానన్ మాట్లాడుతూ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి విద్యార్థులు పోటాపోటీగా పాల్గొన్నారని, ఈ పోటీలో విజేతలైన పది మంది విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు అర్హత సాధించారని తెలిపారు.
ఒక ఆభరణంగా ఉండాలి మనకి. అదే మన యొక్క ప్రత్యేకతని అందరిలో తెలియజేస్తూ ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఆటలలో చదరంగం ఒక ఆట. ఇది నిజం చెప్పాలంటే మేధావుల ఆట. మీరందరూ కూడా బాల మేధావులు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ ఆటని మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే ఎత్తుకు పై ఎత్తులు వేసినప్పుడు మాత్రమే విజయం అనేది సాధ్యమవుతుంది అనే విషయం ఈ ఆట ద్వారా మనందరికీ కూడా అర్థమవుతుంది. ఈ ఆట ద్వారా బ్రెయిన్ ఎంతో షార్ప్గా ఉంటుంది, చురుకుదనం ఉంటుంది, బాగా ఒక డిసిప్లిన్ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా ఆలోచిస్తే గాని ఎదుటివాడి ఎత్తుకి మనం పై ఎత్తు వేయలేము. ఈ రకమైన ఆటని మీరు ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను, ఎత్తు పల్లాలను కూడా తేలికగా అధిగమించగలరనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అన్న దానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే గెలిచిన వాడే ఎప్పుడు గెలుస్తూ ఉండడు, ఓడిన వాడే ఎప్పుడు ఓడుతూ ఉండడు. ఇది మనకి జీవితం నేర్పే పాఠం. ఒకసారి గెలుపు ఒకరిదవ్వచ్చు, మరి ఒకసారి గెలుపు మనదవ్వచ్చు. కాబట్టి మనము గెలవలేదే అనే నిరాశ అనేది మనలో వచ్చిందంటే మనలో పట్టుదల అనేది పోతుంది. నిరంతరం నిస్సహాయతకి, నిరాశకి.
కార్యక్రమానికి మరి సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మరి పిల్లమూల శ్రీలక్ష్మి గారు, అలాగే విపిఎన్ శ్రీదేవి గారు, మరి డాక్టర్ రవీంద్రనాథ్ గారు, యార్లగడ్డ డాక్టర్ యార్లగడ్డ శ్రీనివాసరావు గారు, సందీప్ గారు, మరి ఎన్ఎస్ఆర్కే కాంప్లెక్స్ ప్రొపరేటర్ మరి దుండి కృష్ణ గారు, మరి అలాగే వంశీ గారు, అనేక మంది వస్తారు దీంట్లో. మరి ఆ, మొత్తం మరి టాప్ టెన్ సెలక్షన్స్ నా ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి జూన్లో నాలుగు నుంచి తొమ్మిది వరకు జరిగే టోర్నమెంట్కి మరి మేము సెలక్షన్స్ పది సెలక్షన్స్ ఇక్కడ. మరి ఎంట్రీ ఫీజు ఐదు మరి ఐదు వేల యాభై వేలు. మరి సెలక్షన్స్ మేము మరి టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి మేము పంపడానికి మరి సంసిద్ధులయ్యాము. మరి అలాగే దాంతోపాటు మరి ఏజ్ గ్రూప్లో ప్రతి under seven, nine, eleven, thirteen, fifteen విభాగాల్లో మరి గర్ల్స్ ఫిఫ్టీ, బాయ్స్ ఫిఫ్టీ, మొత్తం హండ్రెడ్ ప్రైజెస్ మరి పిల్లలకి అలాట్ చేస్తున్నాము. అలాగే దీంట్లో మళ్ళీ ఈ పిహెచ్సి ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్కి ఒక సెలక్షను, అలాగే బెస్ట్ ఉమెన్ ఒక సెలక్షను, మరి అలాగే బెస్ట్ వెటరన్ ఒక సెలక్షన్ కూడా మేము.